Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. 94వ కీర్తన 19వ చరణము. ఈ ఉదయకాలంలో దేవాతి దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. మనకు అనేకమైనటువంటి సమస్యలలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నప్పుడు ఏ ఆదరణ లేక కృంగిపోతూ ఉంటాము. అలాంటి సమయంలో సొమ్మసిల్లిన మనకు బలమునిచ్చేది, పడిపోయిన స్థితిలో నుంచి లేవనెత్తేది ఆయన మాటే. మనుష్యుడు రొట్టె వలన కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ప్రభువు నీకిచ్చే ఉన్నతమైనటువంటి కృప చాలా గొప్పది. ఏ సమయంలో ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో, ఏ ఇరుకుతో ఉన్నావో నాకు తెలియదు, కానీ ఆపత్కాలంలో తప్పకుండా ఆదుకునే దేవుడు మన దేవుడు. ఆదరణ కలిగించేది ఆయన మాటే. ప్రార్థించు, స్తుతించు, అడుగు, ఘనపరుచు. భయభక్తులు కలిగిన వారు తప్పక దేవుణ్ణి స్తుతిస్తారు. బాధ కలుగు వేళలో రక్షణకర్త అయిన ఆయన వైపే వారు చూస్తారు. విడుదలనిచ్చే ఆయన వైపే వారి మనస్సును ఉంచుతారు. ఆదరణ లేక నిరుత్సాహముతో కృంగిపోతూ ఉంటున్నావేమో, అలాగున ఉండవద్దు. నీకున్న కష్ట సమయంలో వాక్యాన్ని చదువు. ఆయనే నీతో మాట్లాడుతాడు, నీకు ధైర్యాన్నిస్తాడు. ఏ బంధకాలలో ఉన్నావో దేవుడు విడిపించాలని చూస్తున్నాడు. మనుషులను ఆశ్రయించకు, దేవునిపై ఆధారపడు. గొప్ప ఆదరణ నీకు ఇస్తాడు. విస్తారమైన మాటలలో దోషముంటుంది. ఇతరులతో కాక ఆ మాటలు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థించు, ఆయనను అడుగు. నీకు ఆశ్రయ దుర్గముగా, రక్షణ కేడెముగా ఆయనే ఉంటాడు. కొన్నిసార్లు నీవు చూపిన ప్రేమకు ప్రతిగా నీ మీదే పగతో మాట్లాడుతూ ఉండవచ్చు. చెవిని నిర్మించినవాడు వినకుండునా? కంటిని నిర్మించినవాడు కానకుండునా? నీవు మానక విసుగు చెందక ప్రార్థించు. ఆయనే నిన్ను ఆదరిస్తాడు. నీకు నెమ్మదిని, సమాధానమును అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో చూస్తే ఎవరైనా ఏదైనా బాధలో ఉంటే నెమ్మదికరమైన మాటలు చెప్పి వారిని బలపరచడం కాకుండా ఇతరులను ఇంకా గుచ్చినట్లుగా మాట్లాడడం, ఇతరులకు ఎందుకు వీరొచ్చి నన్ను పలకరించారా అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడైనా ఎవరినైనా ఆదరణ కలిగే మాటలు మాట్లాడావా నీ నోటి వెంట? ఒక్కసారి ఆలోచన చేయి. నీ బాధ ఎదుటివారికి హేళనగా ఉండవచ్చు. నీ బాధ ఎదుటివారు విని వారి బాధలు నీకు చెప్తూ ఉండవచ్చు. ఇంకా కలవరమే కదా. ఆదరించే మాట ఒక్కటైనా ఉందా? లేదు. నిన్ను హత్తుకునేది, ఆదుకునేది, నీకు ఆదరణిచ్చేది, నిన్ను బలపరిచేది, నీకు ధైర్యమునిచ్చేది ఆయన మాటే. ఆయన మాట యందు విశ్వాసముంచి జీవించు.
ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.